మానవత్వం మరచి ఆస్తి పంపకాల తర్వాత అంత్యక్రియలు చేపట్టిన ఘటన ఆలస్యంగా కామారెడ్డి జిల్లా ఇసన్నపల్లి గ్రామంలో చోటు చేసుకుంది. ఇసన్నపల్లి గ్రామానికి చెందిన చింతల కృష్ణవ్వ అనారోగ్యంతో మృతి చెందింది. అయితే కృష్ణవ్వ పేరిట గ్రామంలోని మూడెకరాల వ్యవసాయ భూమితో పాటు ఒక ఇల్లు ఉంది. మృతురాలి భర్త అనారోగ్యంతో బాధపడుతున్నారు. దీంతో మృతురాలికి సంతానం లేకపోవడంతో బంధువులు అంత్యక్రియలు ఏర్పాట్లు చేశారు. అయితే ఆస్తి పంపకాలు జరిగిన తర్వాతనే అంత్యక్రియలు నిర్వహించాలని మృతురాలి మరిది మైసయ్య, భార్య, కొడుకు రవీందర్ బంధువులతో గొడవపడ్డారు. దీంతో బంధువులకు మృతురాలి మరిది కుటుంబ సభ్యులకు మధ్య గొడవ జరిగింది. పంచాయతీ నిర్వహిస్తున్న క్రమంలో ఒక్కసారిగా రవీందర్ ఇంట్లో నుంచి తల్వార్ తీసుకువచ్చి మృతురాలి చెల్లె కొడుకైన నరసింహులపై దాడి చేశాడు. ఈ దాడిలో భుజంపైన చేతివేళ్లపైన దాడి చేయడంతో రెండు చేతివేళ్లు విరిగిపోయాయి. చికిత్స నిమిత్తం కామారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. దీంతో స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. సంఘటనా స్థలానికి పోలీసులు చేరుకుని గొడవను సర్ది చెప్పి బందోబస్తు మధ్య అంత్యక్రియలను పూర్తి చేశారు.